మీరు దేవుని వాక్యాన్ని పొందారు గై కొనలేదు మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞల్ని గై కొంటారు ఆజ్ఞలు గై మీరు నన్ను ప్రేమిస్తున్నారు అనడానికి రుజువు మొదటి ఓహా రెండు మూడు మనము ఆయన ఆజ్ఞలు గై కొని ఎడల దీనివల్లనే ఆయన బిడ్డలమని లోకము తెలుసుకుంటుంది చప్పట్లు ఇప్పుడు కొట్టాలి దేవుని బిడ్డవని ఎలా తెలుస్తుంది ప్రైస్ ద లోడ్ అని బ్యాడ్జ్ పెట్టుకుంటేనా ప్రైస్ ద లోడ్ అని మెళ్ళో సిల్వ ప్రైస్ ద లోడ్ అని మొళ్ళో సిల్వ చేతికి సిల్వ టోపీకి టీ షర్ట్ మీద సిల్వ నువ్వు క్రైస్తవుడవు అని ఎలా తెలుస్తుంది అంటే నువ్వు అనుకుంటున్న పద్ధతి ఇది బ్రేస్లెట్కి సిల్వ మంగళసూత్రం సిల్వ మెళ్ళో సిల్వ మొళ్ళో సిల్వ చే ఇంటి మీద సిల్వ ఇంట్లో సిల్వ ఎక్కడ పడితే అక్కడ ఈ గుర్తులు పెట్టుకొని నువ్వు బ్రాస్లెట్ లో గుర్తు వేసుకొని బయటకు కనిపిస్తుంటే నువ్వు దేవుని బిడ్డవని తెలియదట మరి నువ్వు దేవుని బిడ్డవని ఎలా తెలుస్తుందైతే మనము ఆయన ఆజ్ఞలు పై కొని ఎలా ఆయన మాట విన్నట్లయితే మనం ఆయన ఎరిగి ఉన్న దేవుని పిల్లలు మరి లోకము తెలుసుకుంటాం